అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలో నిరాదరణకు గురైన పన్నెండు శ్మశాన వాటికల్ని అభివృద్ధి చేస్తున్నామని స్పీకర్ అయ్యన్నపాత్రుడు తెలిపారు. అభివృద్ధి పనులకు వివిధ కంపెనీలు ఆర్థిక సాయం చేస్తున్నట్టు వెల్లడించారు. బలిఘట్టం శ్మశాన వాటికను అయ్యన్న పరిశీలించారు. డ్రైనేజీ వ్యవస్థ, రహదారుల అభివృద్ధికి చర్యలు చేపడుతున్నామని తెలిపారు. వైసీపీ పాలనలో నర్సీపట్నం ప్రాంతీయ ఆసుపత్రి నిర్లక్ష్యానికి గురైందని విమర్శించారు.
మున్సిపాలిటీకి గత ఐదు సంవత్సరాలు కూడా చాలా అన్యాయం చేశారు గత ప్రభుత్వంలో. డబ్బులు వచ్చాయంటారు, డబ్బులు ఎక్కడికి వచ్చి పెట్టారు? రోడ్లు లేవు, కాలువలు లేవు, అసలు క్లీనింగే లేదు. ట్రాక్టర్ మిషనరీ కూడా బాగు చేయడానికి డబ్బులు లేవంటున్నారు. మరి వచ్చిన డబ్బు అంతా ఏమైపోయింది ఎవరికి అర్థం అవట్లే. అంటే మనం మేము కూర్చోబెట్టి మా మున్సిపాలిటీ నాయకులు మేము అలాగే మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళతో మాట్లాడి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసాం. శ్మశానం డెవలప్ చేయడానికి దాతలు వస్తున్నారు. మెయింటెనెన్స్ మనం చేయాలి కదా. మున్సిపాలిటీ ఎవరో ఎవరు పట్టించుకోదు, మెయింటెనెన్స్ ఎవరు చేస్తాడు? చూడండి ఎంత చండాలంగా ఉంది ఇది. ఇవన్నీ కూడా ప్రజలు కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. అంటే పన్నెండు శ్మశానాలు కూడా ఒక నెల రెండు నెలలు పూర్తయిపోతాయి. అలాగే రోడ్స్ కూడా నాలుగు నాలుగు కోట్లు ఇచ్చాను, అది కూడా రోడ్లు కూడా అయిపోతాయి. డ్రైనేజ్ సిస్టమ్ మాత్రం మాస్టర్ ప్లాన్ తయారు చేస్తాను. ముందు పోలీస్ స్టేషన్ దగ్గర కాలువలో నీరు పడితే ఎక్కడ ఆగకుండా ఉత్తరవాహిని తుని రోడ్లో కొంచెం కల ఆ సిస్టమ్ డెవలప్ చేస్తున్నాం. ఆ ప్లాన్ అయిన తర్వాత అది కూడా స్టార్ట్ చేస్తాం. అంటే ప్రజలు కూడా దీన్ని సహకరించవలసినటువంటి అవసరం కూడా ఉంది మనం చేస్తున్నాను.